దాశరథి కరుణాపయోనిధి.
అదే.
రంగధరాతి భంగ కజరాజతురంగ విపత్పరం పరోత్తుంగ తమపతంగ పరితోషితరంగ దయాంతరంగ సత్సంగ దరాత్మజా హృదయ సారసభృంగ నిశాచరబ్జమాతంగ శుభాంగ భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. రచన కంచర్ల గోపన్న రామదాసు. భావం: శత్రు సంహారి, గరుడవాహన, ఆపదోద్ధారి, రంగనాథ సేవిత, కరుణాన్విత హృదయ, సత్సంగ, సీతాహృత్పద్మభృంగ, రాక్షసకుల బీభత్సకర, శుభాంగ, భద్రగిరి నిలయ, దశరథ కుమార, కరుణాసాగర, నన్నేలుము స్వామి. విశేషములు: తెలుగును వెలిసిన శతక సముదాయమున దాశరథి శతకము వెలలేనిది. పరమభక్తాగ్రేసరుడు రామదాసు విరచితమైన ఈ శతకమునందలి ప్రతిపద్యము ఒక అమృత బిందువు, భక్తిరస సింధువు. స్వస్తి.